మ్యామ్, ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు. అది స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఇద్దరు కలిపి అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు. వాళ్ళకి ఎట్లా వచ్చిందంటే ఈ మధ్య ఏదైనా ప్రేమగా ఇచ్చినా సందేహంగా తినాల్సిన పరిస్థితి ఈ సమాజంలోకి వచ్చింది మ్యామ్. ఏంటి, ఎవరిని బిలీవ్ చేయలేము. ముఖ్యంగా ఈ స్త్రీ పురుషుల మధ్య ఎక్కువ జరుగుతుంది. దీన్ని ఏ కోణంలో చూడాలి? ఎందుకు అంత అపనమ్మకం పెరిగిపోతుంది? ఇన్ని రోజులు కలిసి జర్నీ చేసాము, ఒక 10 సంవత్సరాల వివాహ బంధంలో కూడా పురుషుడైనా స్త్రీ అయినా ఏదైనా ఒక వస్తువు తీసుకొచ్చినప్పుడు 100% నమ్మకంతో దాన్ని వాళ్ళు తీసుకోలేని స్టేజ్కి వెళ్ళిపోయింది సమాజం.
అయితే మీకు ఒకటి అడుగుతాను. ఇప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉంది అనుకుందాం. చెట్టు ఉంది, సడన్గా ఎండిపోతుందా?
హ్మ్.
వాడిపోతుందా సడన్గా?
అవును. పోదు.
వాడిపోదు. ఎక్కడో సమ్ పాయింట్ ప్రాబ్లం క్రియేట్ అయింది, అది మెల్లిమెల్లిగా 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 మొత్తం పాగడం స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
అవునా? అది ఏదో సడన్గా చేసింది అయితే అస్సలు కాదు.
Okay ma'am.
మీరు గ్రహించండి, ఒక పర్సన్ కొంచెం మీకు అనుగుణంగా లేకున్నా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేసినా మీరు అర్థం చేసుకోండి, సంథింగ్ is going wrong ఆ రిలేషన్షిప్లో.
Okay. హ్మ్.
దాన్ని మీరు ఫైండ్ అవుట్ చేయాలి. మీకు రాలేదు ఫైండ్ అవుట్ చేయడం, కూర్చొని మాట్లాడండి.
ఓకే.
కాన్వర్జేషన్ అవ్వట్లేదు, ఇద్దరి మధ్య గ్యాప్ అనేది పెరిగిపోయింది, కమ్యూనికేషన్ లేదు, ఆ బాండింగ్, ఆ కనెక్షన్ లేదు.
అవును.
ఇందాక అన్నాను పిల్లలతో కనెక్ట్ అవ్వండి అని, మీ పార్ట్నర్తో కూడా కనెక్ట్ అవ్వాలి.
ఓకే.
తనకి ఏమి ఇష్టము? క్రికెట్ ఇష్టమా? ఒక మంచి క్రికెట్ కిట్ ఇవ్వు, డైలీ నువ్వే తీసుకెళ్ళు, సండే సండే ఆడించు. ఎందుకు నేను ప్రేమించాడు? ఒక అమ్మాయికి గుడికి వెళ్ళడం అంటే ఇష్టం, నీకు టైం దొరికినప్పుడల్లా అట్లీస్ట్ ఒక థర్స్డేనో ఒక సాటర్డేనో తీసుకెళ్ళు. ఎందుకు చంపుతుంది నిన్ను? సరే, వాళ్ళ మమ్మీతో మాట్లాడమంటే ఇష్టం, వాళ్ళ మమ్మీకి మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయి, తను హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హ్మ్.
గిఫ్ట్స్ అంటే ఇష్టము, పెద్ద పెద్ద అవసరం లేదు, డైలీ ఒక చిన్న చిన్నవి, డైలీ కాకపోయినా ఒకేషన్ని బట్టి నీకు శాలరీ వచ్చినప్పుడు అలా ప్లాన్ చేయి. అట్లా మెటీరియలిస్టిక్ థింగ్ కన్నా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి అమ్మాయిలకి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ సైకాలజీ ఎమోషన్స్ అండ్ కేర్ మీదనే నడుస్తుంది end of the day.
Okay.
నువ్వు ఎంత లాజికల్ ఆన్సర్లు ఇచ్చినా, ఎంత తన ఇష్టాలని వద్దన్నా తనకు అనవసరం. ఎవరైతే మంచిగా మాట్లాడేవాడు, తిన్నావా అని అడిగేవాడు వాళ్ళకి కనెక్ట్ అవుతారు.
ఓకే.
చిన్న కామన్ సెన్స్ ఆలోచించండి, అసలు ఏం కావాలి తనకి. మీకు తెలియకపోతే అడగండి, నువ్వేం చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతావు. అందుకే రిలేషన్షిప్ మాస్టరీలో నేను ఒక యాక్టివిటీ ఇస్తాను, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు అటెండ్ కావాలి కంపల్సరీ.
ఓకే.
ఒక యాక్టివిటీ ఇస్తాను, ఏంటి అని అంటే హస్బెండ్ వైఫ్ ఒక పేపర్ తీసుకోవాలి, A4 size షీటా ఏదో ఒకటి ప్లెయిన్ పేపర్ తీసుకొని ఒక పెన్ తీసుకోమంటాను. 10 things what makes you happy, ఎవరి వాళ్ళు రాయాలి.
Okay.
అదర్ పర్సన్ కాదు, నాకేమి ఇష్టం యాజ్ అ వైఫ్గా నేను రాస్తాను. నాకు అనుకుందాం ఒక బ్రౌనీ తినడం ఇష్టం, బిర్యానీ తినడం ఇష్టం, కలిసి కూర్చొని మాట్లాడడం అంటే ఇష్టం, పిల్లలతో ఆడుకోవడం అంటే ఇష్టం, అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్లు అంటే ఇష్టం, చాక్లెట్స్ అంటే ఇష్టం, ఫ్లవర్స్ అంటే ఇష్టం.
ఓకే.
అంత పెద్దవి ఉండవు, ఉన్నాయని అంటే అది ఆర్టిఫిషియలే, ఆర్టిఫిషియల్ లవ్వే.
హుహుహు. ఓకే.
ఇంకా సరే వాళ్ళని వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చూసి కొంచెం ఆ చీర బాగుంది అట్లాంటి చీర కావాలి అనిపిస్తుంది ఎప్పుడో ఒకసారి, మనుషులం కదా ఆశపడతాం.
హ్మ్.
అట్లాంటివి అవి లాంగ్ టర్మ్ గోల్లో వేసుకోండి. చిన్న చిన్నవి ఇమీడియట్గా తీర్చేసేవి షార్ట్ టర్మ్ గోల్స్లో వేసుకోండి. సో 10 థింగ్స్ ఏమున్నాయి రాయాలి, ఇద్దరు హస్బెండ్ రాయాలి, వైఫ్ రాయాలి. రాసిన తర్వాత పేపర్స్ ఎక్స్చేంజ్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు హస్బెండ్ కూడా రాయాలి, తనకేమి ఇష్టం, ఫ్రెండ్స్తో కలిసి వీకెండ్కి వెళ్ళడం ఇష్టం, బయటికి వెళ్ళడం ఇష్టం, ఓకే, హాయిగా కూర్చొని క్రికెట్ చూడడం ఇష్టం, లేకపోతే ఆడడం ఇష్టం, లేదా ఇంకేముంటాయి మహా అంటే పిల్లలతో ఆడడం ఇష్టము, రిలాక్సింగ్ ఏముంటాయో తన ఇష్టం రాయమనండి.
సూపర్. హ్మ్. ఓకే. ఓకే.
తిప్పి కొడితే ఎక్కువ ఏమి ఉండవు తనకి ఇష్టాలు, తనకు కూడా ఎక్కువ ఏమి ఉండవు, రాయమనండి, కానీ రాయాలి. చిన్న చిన్న గిఫ్ట్లు అప్పుడప్పుడు కూడా పొగిడితే అరే ఎంత బాగుంది నీ డ్రెస్ అంటే కూడా మగాడికి ఇష్టం ఉంటుంది.
అవును.
అది ప్రపంచం ఎంత పొగిడినా వైఫ్ అమ్మనో డాటరో మెచ్చుకుంటే ఆ సంతోషం డిఫరెంట్ ఉంటుంది.
అవును.
సో అలాంటివి కూడా రాయాలి. అంటే డైలీ ఒకసారి హగ్ చేసుకోవడం ఇష్టం అమ్మాయికి ఉంటుంది, అట్లాంటి అబ్బాయిలకు కూడా ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఎప్పుడు కోపంగా ఫేస్ పెడితే అబ్బాయి కూడా వచ్చి ఎందుకు హగ్ చేసుకుంటాను నీకు కదా, తనకు కూడా ఆ ఫీలింగ్ రావాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు కోపంలో నన్ను ఏం చేస్తుందేమో నేను వెళ్ళి హగ్ చేసుకుంటే అనేది రావద్దు. ఎప్పుడు ఓపెన్గా ఉండాలి ఒక రిలేషన్షిప్లో. ఏమైనా కావాలి అని అంటే, ఏదైనా చెప్పాలి అని అన్నప్పుడు మీరు ఓపెన్ హ్యాండ్స్ ఉంటేనే కదా ఎదుటి పర్సన్ చెప్తాడు నీకు. ఇలా పేపర్స్ ఇద్దరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత ఎప్పుడెప్పుడైతే మీకు కొంచెం డౌట్ఫుల్గా ఉంది, సంథింగ్ is going wrong అనిపించింది, లేదా ఈరోజు ఏడ్చింది, ఈరోజు కోపంగా మాట్లాడింది, లేకపోతే పీరియడ్ స్టార్ట్ అయ్యాయి, ఏదైనా సరే హ్యాపీగా లేదు అని అనిపించినప్పుడు ఆ 10 థింగ్స్లో ఒక్కొక్కటి చేసుకుంటూ రండి. అట్లీస్ట్ ఒక్కటి చేయండి, తను హ్యాపీ ఫీల్ అవుతుంది కదా, తనే రాసింది కదా, ఇది చేస్తే హ్యాపీ ఫీల్ అవుతా, చేయండి.
ఓకే. హ్మ్.
అబ్బాయి హస్బెండ్కి కూడా అంతే, ఎంతో హార్డ్ వర్క్ చేసి వీక్ అంతా కష్టపడ్డాడు, తనని రిలాక్స్ చేయాలి. మంచి ఆయిల్ మసాజ్ హెడ్ మీద చేస్తే కొంచెం రిలాక్స్ అవ్వడము, ఫుట్ మసాజ్, లేకపోతే ఒక మూవీకి తీసుకెళ్ళడము,
ఓకే.
లేదా తన ఫేవరెట్ థింగ్ ఏదైతే రాసాడో అది చేయడము వైఫ్ చేయాలి. ఇద్దరు సైడ్ నుంచి ఎఫర్ట్ ఉంటేనే రిలేషన్షిప్ బాగుంటుంది.
Okay ma'am.